రోజు.
సూర్యుడి నుంచి ఒక్కొక్క కళ జ్యోత్స్నా కళతో మొదలుపెట్టి ఒక్కొక్క కళ చంద్రుడిలోకి వచ్చి చేరుతూ ఉంటుంది. చంద్రుడిలో నిత్య కళ ఎప్పుడూ ఉంటుంది. పదహైదు కళలు వస్తాయి, పౌర్ణమి అవుతుంది. ఒక్కొక్క కళ రివర్స్ పోతుంది. చంద్రుడిలో నిత్య కళ అట్లే ఉండి అట్లే ఉంటుంది. అప్పుడు అమావాస్య అవుతాను. ఆ పదహారు అక్కడ చూపిస్తాను. అందుకే ఆ తల్లిని షోడశ కళా ప్రపూర్ణ అంటారు. ఈ తొమ్మిది రోజులు కూడా మేము ఈ కుండలిని సాధనను ఆ నవార్ణవంతో అనుసంధానం చేస్తే ఇక్కడ తొమ్మిది రాత్రులు, అది తొమ్మిది, ఇక్కడ తొమ్మిదే. బయటికి నవరంధ్రాలు మీరంటారు, మాకు పదకొండు రంధ్రాలు. నాభిరంధ్రం బూడిపోయింది. సుషుమ్న అంత్యము ఒక రంధ్రము, సుషుమ్న ఆది ఒక రంధ్రం, బ్రహ్మరంధ్రం. ఒకదాన్నేమో కుండలిని మాత సర్పరూపంలో మూసిపెట్టుకొని మూడున్నర చుట్లు చుట్టుకొని ఉంది అని మన వాళ్ళు ఎంత అర్థవంతంగా చెప్పారో అంత అర్థవంతంగా చెప్పారు. ఈ పైది బ్రహ్మరంధ్రం బూడకపోయి ఉంది. ఈ రెండు బూడిపోయాయి. తల్లి నుంచి ఎప్పుడైతే విడిపడ్డామో ఈ నాభి బడ్డీ బూడిపోయింది. మనకు కనపడుతున్న ఈ నవరంధ్రాలు నవరంధ్రాల లెక్కలోనే మనం ఉండిపోయాం. ఈ రెండింటిని యాక్టివేట్ చేసుకుంటే
సుషుమ్న క్రియలో జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా స్పైనల్ కాలం అనేది యాక్టివేట్ అవుతుంది.
పదకొండు, అప్పుడు ఏకాదశ రుద్రత్వం. అది ఏకాదశ రుద్రత్వం. తిరిగి మాతృతో సంధానం అయిపోతే ద్వాదశాదిత్యం. మీకు ఈ మాటలు ఈజీగా అర్థమైపోతాయి, మిగతా వాళ్ళ కథ ఏమో మనకు తెలియదు. నేను దానికి ఇంకా ఎక్కువ వివరణ ఇచ్చేంత జ్ఞానము నాకు లేదు. గురువులకు పెట్టేటప్పుడు దండ ప్రమాణం, మీ కటి ప్రదేశానికి కూడా ఆనిచ్చి పెట్టాలి. దేవతలకు పెట్టేటప్పుడు కటి ప్రదేశం భూమికి, భూమి తల్లి లింగస్థానం భూమికి తగలకూడదు అని మనకు అది నిషిద్ధం. దాంట్లో ఒక యోగా ఎక్సర్సైజ్ ప్రక్రియ ఉంది. మనిషి పడుకొని ఈ కటిని మాత్రం ఇట్లా పైన పెట్టినప్పుడు ఈ వెన్నుపూస మొత్తం టిల్ట్ అవుతుంది. అది అక్కడ రక్త ప్రసరణ సుషుమ్నను యాక్టివేట్ చేస్తుంది. అందుకని అక్కడ గుళ్ళలో అట్లా పెట్టమంటారు. గురువు దగ్గర పెట్టేటప్పుడు దండ ప్రమాణం, కర్ర కింద వేస్తే నీట్గా పడిపోయినట్టు పడిపోవాలి. నాకు ఈ యాక్టివేషన్లు అక్కర్లేదు, నీ పాదపద్మాలే నాకు చాలు శరణు గురువా అనే దానికి అక్కడ. అందుకే స్త్రీలకు కూడా సాష్టాంగ నమస్కారం అనుమతుల్లో లేదు. కారణం, వాళ్ళు బోళ్ళ పడుకుంటే భూమికి ఉన్నటువంటి ఈ భూమి ఆకర్షణ శక్తి కారణంగా వాళ్ళ ఓవరీస్ లేదా ఫాలోపిన్ ట్యూబ్స్, గర్భాశయము, ఈ మూడింటిని ఆకర్షించి దాని పనిని అది సరిగ్గా చేయనీయకుండా చేస్తుంది. అందుకని స్త్రీలకు సాష్టాంగ నమస్కారం వద్దు.
అంటే భూమి ఆకర్షణ సాష్టాంగ నమస్కారం.
మనది వేదంలో ఏది చెప్పినా ఒక నిర్దిష్టమైనటువంటి సైన్స్ దాని వెనకల ఉంది. మనం అది అర్థం చేసుకోవడం లేదు.
ఏ పుక్కిటి పురాణాలు అంటారు. పిల్లలు పుట్టని వాళ్లకు కొత్తగా పెండ్లై ఐదారేండ్లు పదేండ్ల వరకు కూడా పిల్లలు పుట్టకపోతే మా దగ్గరికి వస్తే మేమేం సజెషన్ చేస్తాము? ఆ మంత్రం చేస్తాం, ఈ యజ్ఞం చేస్తాం, మూడు వేలు కట్టాను. అమ్మ ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే అక్కడ ఒక నాగప్రతిష్ఠ చేసి పసుపు నీళ్ళలో దారం పెట్టుకుని నూట ఎనిమిది చుట్టూ మీ దంపతులిద్దరూ దాని చుట్టూ మెల్లగా ప్రదక్షిణ చేయండి అమ్మా అంటాం. ఏం జరుగుతుంది? పసుపు నీళ్లు ఎప్పుడైతే ఈ రావి చెట్టు వేప చెట్టు బెరడుకు తగులుతుందో ఒక కెమికల్ రియాక్షన్ జరిగి ఒక వాయువు అక్కడ ఉత్పత్తి అవుతుంది. ఈ దంపతులు ఆ ఇద్దరు ఆ చుట్టే తిరుగుతున్నారు ప్రదక్షిణ. ఆ ప్రదక్షిణ చేయటంతో ఆ వాయువు వాళ్ళు పీల్చుకుంటారు.
హ్మ్.
పురుషుడు పీల్చుకున్న వాయువు వానిలో స్పెల్మ్ కౌంటింగ్, జీవకణాల లోపము ఉండి ఉండాల్సినంత కౌంటింగ్ లేకుంటే ఆ కౌంటింగ్ను పెంచుతుంది.
హ్మ్.
అదే స్త్రీలు పీల్చుకున్నప్పుడు వాళ్ళ ఫాలోపిన్ ట్యూబ్స్లో లోపం ఉన్నప్పుడు లేదా అండాశయం లేదా గర్భాశయం, ఈ మూడు పునరుత్పత్తికి ప్రధాన అంగాలు స్త్రీలు, పురుషుడిలో వీర్యం, ఈ రెండింటిని అది యాక్టివేట్ చేస్తాను.
హ్మ్.
ఇంకా అన్నిటికీ మించి అక్కడ నాగ విగ్రహం పెడతారు. ఆ నాగం ఎట్లుంటుంది? ఇట్లుంటుంది, మెలికలు తిరిగి. మీ సైంటిస్టులంతా ఈ కాలంలో మీరు చెప్తున్న జీన్స్ హెలికల్ స్ప్రింగ్ మెలి తిరిగిన నిచ్చెనలాగా ఉంటుంది అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అదే అది it changes your genes. You concentrate on the genes. It is the symbolic of D N A. It is your D N A. It is there.
ఆహా!
మీరు సైన్స్ ఏం చెప్తాండి? హెలికల్ స్ప్రింగ్ మెల్లి తిరిగిన నిచ్చెనలాగా ఉంటుంది. ఒక మెల్లి తిరిగిన నిచ్చెన ఫోటో వాడి ఇది చూపించండి, పక్కన నాగులను పెట్టండి, it is same.
హుహు.
అది కూడా సరిగ్గా మనకెట్లయితే కనుక ఇడా పింగళ నాడులు మూలాధారంలో చాలువై ఇట్లొచ్చి స్వాధిష్టానం దగ్గర ఇట్లయి మళ్ళీ ఇట్లా మెల్ట్ అయ్యి మారి మారి పోతున్నాయి కదా. ప్రతి ఒక్క నాడీ కేంద్రాన్ని అంటే మన ఒక్కొక్క చక్రాన్ని దాటేటప్పుడు స్టెప్పులు మారుతూ వస్తాయి. Left and right left and right తిరుగుతూ పోతాయి. ఆజ్ఞ దగ్గర ఇడా పింగళాలు ఆగిపోతాయి. ఆజ్ఞ దగ్గర నుంచి పైకి పోయేది కేవలం సుషుమ్న మాత్రమే. అందుకే ఆ సుషుమ్న జీవుడు, ఆ జీవుడు అక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంకా వాడిని అంటిపెట్టుకొని ఏముంటుంది? ఆత్మ ముందు ప్రాణాన్ని డెప్యూట్ చేస్తుంది, ప్రాణం మనస్సును డెప్యూట్ చేస్తుంది. ఈ మనస్సు వేరే ఏమో కాదు, ఆత్మకు కండ్లు.
హుహు.
మనస్సు అనేది ఆత్మకు కండ్లు. ఆత్మ ఏది అంటదు, ఏది పట్టదు, ఏది చేయదు అని అనుకుంటాం. ఉపాధిలోకి వచ్చినాక ఈ చూస్తున్నదంతా కూడా ఆత్మే.
ఆ ఒక్క ఆత్మ ఎన్ని ఆత్మలై ఇంతింత వేరియేషను, ఇంతింత వేరియేషన్ ఆఫ్ థాట్స్ ఒకడికి ఇట్లా కలిగింది, ఒకడికి ఇట్లా కలిగింది. ఓహో, నేను ఈ ఈ పరిస్థితులు ఈ ఈ వాతావరణంలో ఉంటే నాలో ఈ భావాలు పుడతాయా, ఇది పుడతాయా అని అది ఒక ఆనందం అనుభవిస్తూ ఉంది ఆ సూపర్ ఆత్మ.
ఉమ్.
సో ఈ పాముల గురించి ఇంకా చెప్పాలా అంటే మళ్ళా మనము అమ్మవారి శ్రీచక్రానికే రావాలి.